అయితే నీ జీవితంలో వాగ్దానం నెరవేర్చబడాలి అన్నా, ప్రవచనము ప్రవచించిన సేవకుడి నోటి ద్వారా వచ్చిన ప్రవచనము ఫలించాలి అన్నా, దేవుని బిడ్డలారా, బైబిల్లో వాగ్దానాలతో పాటు ప్రవచనాలతో పాటు ఏమండి కొన్ని ఆజ్ఞలు అనేవి. శుక్రవారం సేవకుల మందిరానికి వచ్చి మీకు ఏమని వాగ్దానం ఇచ్చిపోయాడు బైబిల్లో నుంచి? ఏమని చెప్పాడు? భయపడొద్దు అని చెప్పి ఒక చక్కటి వాగ్దానాన్ని మీకు చూపించి మిమ్మల్ని బలపరిచి వెళ్ళారు. నిన్న సురేంద్ర పాస్టర్ గారు కూడా వచ్చి అంటాడు, ఇదిగో మీ పక్షమున ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు, ఆయన ఏదైనా చేయగలుగుతాడు అని మిమ్మల్ని ప్రోత్సహించి వెళ్ళాడు. అవునా? మరి శుక్రవారము శనివారము ఈ వాగ్దానాలు, ఆ ప్రవచనాలు, మరి ప్రార్థనలో దేవుడిచ్చిన వాగ్దానాలు ఇవన్నీ నెరవేర్చబడాలంటే ప్రియ సంఘమా, నేను చెబుతున్నాను, కూటమవగానే పెట్టే కాతో గుత్తో తిని ఇంటికి వెళ్ళి దుప్పటి తండ్రి పెట్టి పడుకుంటే అయ్యే పని కాదు. ఏంటి? కూటమవగానే పెట్టేదేదో కాతో గుత్తో తిని ఇంటికి వెళ్ళి గుర్రు పెట్టి నిద్రపోతే వాగ్దానాలు ప్రవచనాలు నీ జీవితంలో ఫలించవు, ఫలించవు. అయితే ఏం చేయాలి? దేవుడి వాగ్దానాలతో పాటు ఆయన అడుగుజాడల్లో నడిచిన వాడికి మాత్రమే ఆయన కృప దొరుకుతుంది. ఇప్పుడు తమ్ముడు సాక్ష్యం చెప్పాడు. వారి జీవితంలో వారి తల్లిగారు ఒక్కరే విశ్వాసంతో దేవుని వెంబడించేవారు. కాలక్రమేపీ తమ్ముళ్ళలో విశ్వాసం కలిగి తన పరిస్థితుల మీద జయం కలిగి ఈరోజు ఇక్కడ దాకా వచ్చాడంటే ఆ తల్లి ఎంత కష్టపడి ఉండిద్ది, ఎంత ప్రయాసపడి ఉంటుంది, ఎంత ప్రార్థన చేసి ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలు ఎన్ని పాటించి ఉంటుంది కదా. మరి మీరు కూడా అట్లా మంచి భక్తి చేయగలిగితే రాబోతున్న రోజుల్లో మీ బిడ్డలు కూడా ఇక్కడికి వచ్చి నిలబడతారు. అవును, నిజం, ఇది సత్యం. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. మీ కొరకు ఈరోజు మీరు ఆశపడినట్లుగానే ఇదిగో ఈరోజు ఈ ముగింపు సభలో మీ శ్రమలకు ఒక ముగింపు కార్డు దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. చెప్పండి ఆమేన్. ఈ ముగింపు సభలో మీరు అనుభవిస్తున్న శ్రమలకు దేవుడు ఒక ముగింపు పలకబోతా ఉన్నాడు. అందుకనే దేవుడు ఇక్కడ నన్ను నిలబెట్టి మీకు ఒక మాట చూపించడానికి ఇష్టపడుతున్నాడు. మొదటి పేతురు వ్రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని చదివితే ముగించేస్తాను నేను. పేతురు గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని చదివితే నేను ముగించేస్తాను.
తన నిత్య మహిమకు క్రీస్తు నందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధి అగు దేవుడు. ఇక్కడ నుంచి ఈ మాటలు అండర్లైన్ చేసి మీ హృదయంలో భద్రపరుచుకుని ప్రార్థన చేసుకుని గృహాలకు వెళ్ళండి. ఈరోజు ఈ రాత్రి దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే, ఈ ముగింపు సభలో ప్రభువు నీతో మాట్లాడుతున్నటువంటి ఆ మర్మయుక్తమైన మాట ఏమిటి అంటే, నీవు కొంచెము కాలము శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ముగింపు సభలో దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏమిటో తెలుసా? ఈ ముగింపు సభలో ఈ చివరి క్షణాలలో దేవుడు నీతో మాట్లాడుతున్న, నీకు చెప్పమన్న మాట ఏమిటో తెలుసా? తానే, తానే అంటే యేసు క్రీస్తు ప్రభుల వారి స్వయముగా మీ వద్దకు వచ్చి, అర్థమవుతుందా? అర్థమవుతుందా? యేసు క్రీస్తు ప్రభుల వారే స్వయంగా మీ వద్దకు వచ్చి మిమ్మలను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరుస్తాడు, బలపరుస్తాడు. ఇప్పుడు నువ్వు ఒక క్వశ్చన్ మార్కుతో ఇక్కడ ఉన్నావు. ఏమిటి? ఏమిటి? ఇంకెంతకాలము నేను ఈ శ్రమల గుండా నడవాలి? ఇంకెంతకాలం ఈ కష్టాల గుండా నడవాలి? ఇంకెంతకాలం ఈ బాధల గుండా నడవాలి? ఇంకెంతకాలం బిడ్డలను బట్టి బాధపడాలి, భర్తను బట్టి బాధపడాలి, కుటుంబాన్ని బట్టి బాధపడాలి, పరిస్థితులను బట్టి బాధపడాలి అని నువ్వు బాధపడుతూ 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 ఈ రాత్రి ఈ ప్రాంతంలోనికి, ఈ సభలోనికి రావడం జరిగింది. మాటలు వినడం జరుగుతుంది. నేను అంటున్నాను, ఎవరో ఒక వ్యక్తిని బట్టి నువ్వు బాధపడుతున్నావు, ఏదో ఒక పరిస్థితిని బట్టి బాధపడుతున్నావు, ఎక్కడో మోసపోయి బాధపడుతున్నావు, ఏదో కోల్పోయి బాధపడుతున్నావు, ఎన్నో శ్రమల మధ్యలో నలిగిపోయి నిస్సహాయ స్థితిలో ఉండిపోయి అర్థం కాని జీవితాన్ని బట్టి వేదన పడుతున్నావు. ఇప్పుడు నీకు ఒక క్వశ్చన్ మార్క్ ఉంది, ఇంకెంతకాలం ఇలా నేను జీవించాలి, ఇంకెంతకాలం ఇలా నేను బ్రతకాలి, ఇంకెంతకాలం ఇన్ని కష్టాలు పడాలి, ఇక నాకు ముగింపు లేదా, నాకు సుఖము లేదా, నాకు శాంతి లేదా, నాకు సమాధానము లేదా అని అనుకుంటూ ఇక్కడికి వచ్చిన నీతో ప్రభువు చెబుతున్న మాట ఏమిటో తెలుసా? కొంచెము కాలము. ఎంతకాలం అంట? కొంచెము కాలము నువ్వు శ్రమ పడితే నేనొచ్చి, నేనే స్వయంగా వచ్చి నీ పరిస్థితులను మార్చి నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చి నిన్ను స్థిరపరిచి నిన్ను బలపరిచి నా సాక్షిగా వాడుకుంటాను. చెప్పండి ఆమేన్, చెప్పండి ఆమేన్, చెప్పండి ఆమేన్. ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మండి, నమ్మండి. ఏమంటున్నాడు? మీరు కొంచెము కాలము శ్రమ పడితే, నేను అడుగుతున్నాను, ఈ మాట ఎందరు నిజంగా విశ్వసిస్తున్నారు? ఎందుకంటే విసిగిపోయిన మీ జీవితానికి తెలుసు ఆ బాధ ఏంటో. నేను ఖచ్చితంగా చెబుతాను, అలసిపోయిన మీ బ్రతుకులకే తెలుసు ఆ యొక్క బరువు, ఆ లోతు ఏమిటో. మీరు అనుకుంటారు సేవకుడు అట్లనే చెబుతాడు లేవాయ్, మా జీవితాలు ఎప్పుడు మారేనంట అని మీరు అనుకుంటారు. నిజంగా విశ్వసిస్తే ఈ రాత్రి మరి కొద్ది దినాల్లోనే నీ లైఫ్లో గొప్ప అద్భుతం జరగబోతా ఉంది. నిజమే, కొంచెం కాలం ఏమండి, 10 సంవత్సరాలు అయిపోయిందండి పాస్టర్ గారు, 15 సంవత్సరాలు అయింది. ఇంకొంతమంది అంటారు చాలా తెలివిగా, ఈయన్ని కట్టుకున్న నాటి నుంచి నా బ్రతుకు. చాలామంది ఆడపిల్లలు అంటారు, ఆడిని కట్టుకున్న దగ్గర నుంచి నా బతుకు ఇలాగ అయిపోయింది అంటారు. నేనేం నిన్ను బ్లేమ్ చేయడానికి చెప్పట్లేదు, కానీ నేను బలపరచడానికి ఒక మాట చెప్తున్నా. ఇంకొంచెం కాలం ఓపిక పట్టు, తప్పకుండా నువ్వు దీవెన పొందుకుంటావు. అయితే దేవుని బిడ్డలారా, తానే స్వయముగా వచ్చి నిన్ను దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచాలంటే దీనిలో ఉన్న మర్మం ఏమిటో తెలుసా? నువ్వు శ్రమ పడడానికి ఇష్టపడాలి. ఆయన అంటున్నాడు, నువ్వు కొంచెము కాలము శ్రమపడిన పిమ్మట, శ్రమపడిన పిమ్మట. నాకు శ్రమలొద్దు పాస్టర్ గారు, సంతోషమే కావాలి అంటున్నారు. మీరేమంటున్నారు మీరు? నాకు శ్రమలొద్దు పాస్టర్ గారు, నాకు సంతోషమే కావాలండి. నాకు కష్టాలొద్దు పాస్టర్ గారు, నాకు సుఖాలే కావాలండి. నాకు బాధలొద్దు పాస్టర్ గారు, నేను ఎప్పుడు నవ్వుతూను తింటూను హాయిగా తిరుగుతూనే ఉండాలండి. నాకు ఎప్పుడు అడిగినప్పుడు అల్లా దేవుడు ఇస్తూనే ఉండాలండి అంటే నీ జీవితంలో బహుశా నువ్వు కోరుకునేది నువ్వు పొందుకోలేకపోవచ్చు. అయితే ఈ రాత్రి కాల వేళ నువ్వు శ్రమ పడడానికి ఇష్టపడితే, నువ్వు శ్రమ పడడానికి ఇష్టపడితే, ఏ శ్రమ? ఉదయం లేచి నీ రోజువారీ కడుపు కోసం పడే శ్రమ కాదు. నా నిమిత్తము, నా నిమిత్తము నువ్వు శ్రమ పడితే, అంటే దేవుని నిమిత్తము నువ్వు శ్రమ పడగలిగితే, ఏ శ్రమ? నిన్ను నీ భర్త బాధిస్తున్నాడే, నీ బిడ్డలు నిన్ను బాధిస్తున్నారే, ఏ విషయంలో అయితే నువ్వు కృంగిపోతున్నావో ఆ శ్రమల గుండా నువ్వు నడవగలిగితే, నిలవగలిగితే నిజంగా వస్తాడండి ఆయన. నిజంగా వచ్చి నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ 100 రోజుల ప్రార్థనల ద్వారా మీ ఆశలన్నీ ప్రభు నెరవేర్చబోతా ఉన్నాను. నేను ముగించేశాను. ఈ 100 రోజుల ప్రార్థనల ద్వారా మీ ఆశలన్నీ ప్రభు నెరవేర్చబోతా ఉన్నాడు. ఈ ప్రాంత వాసులకి, ఈరోజు ఈ ప్రాంతంలోకి వచ్చిన వీళ్ళందరికీ చెబుతున్నా ఒక్కటే మాట, నువ్వు విశ్వాసముతో దేవుని వైపు అడుగులు వేయగలిగినంత కాలము నీకు ఏ లోటు ఉండదు. నువ్వు ఎప్పుడైతే అవిశ్వాసిగా మారతావో అప్పుడే నీ జీవితంలో కష్టాలు వస్తాయి. కాబట్టి ఇక నుంచి నువ్వు వ్యర్థమైన ఆలోచనలు విడిచిపెట్టి నీ దేవుడిని యెహోవా వైపు నువ్వేం చేయాలి? నీ చేతులు ఎత్తాలి, ప్రార్థించాలి. ప్రార్థించండి, ప్రభువుకి మొర్రపెట్టుకోండి, మందిరానికి రండి, బాగా భక్తి చేసుకోండి, దేవుని యందు విశ్వాసంగా బ్రతకండి. ఇక ఆయన ఇక మీ జీవితంలో మొదలెడతాడు ఇక కార్యాలు, అవి ఆపడం ఎవ్వడి తరము.
నా మాటలు ముగించేశాను. రాబోతున్న దినాలు ఈ పరిచర్యను బట్టి ఈ ప్రాంతాన్ని ప్రభు బహు బలముగా దీవించబోతా ఉన్నాడు. ఈ పరిచర్యని ప్రభు నిలబెట్టుకొని దేవుడే స్వయంగా మన మధ్యలో ఉండి అనేక మందిని లేవనెత్తబోతా ఉన్నాడు. అనేక సాక్ష్యాలు తీసుకొని రాబోతా ఉన్నాడు. మన ప్రార్థనలు విన్న మన దేవుడి ప్రాంత కాలనీ యవనస్తులందరినీ కూడా మార్చబోతా ఉన్నాడు. విశ్వాసముతోనూ ఓపికతోనూ నిలబడండి. నేను ఎన్నో గంటలు గంటలు వర్తమానాలు ఇచ్చాను, విన్నారు, విసుగుపోయారు. ఈ రాత్రి ఎందుకులే ముగించేద్దామన్న తీర్మానంతో ఈ మాటలు ముగించి మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నా, కొంచెం కాలం నువ్వు శ్రమ పడితే యేసయ్య నీ ఇంట్లోకి రాబోతున్నాడు, నీ జీవితంలోకి రాబోతున్నాడు, నీ బిడ్డ వద్దకు వెళ్ళబోతున్నాడు, నీ భర్త వద్దకు వెళ్ళబోతున్నాడు, నీ అనారోగ్యాన్ని తీసివేస్తాడు, నీకు వివాహాన్ని అనుగ్రహిస్తాడు, నీ అప్పులన్నీ కొట్టివేస్తాడు, నీ జీవితం అద్భుతం చేస్తాడు. శ్రమ పడడానికి ఇష్టపడు, శ్రమ పడడానికి ఇష్టపడు, కష్టపడడానికి ఇష్టపడు, శోధనలో నిలబడు, కృంగిపోకు. దేవుని యందు నమ్మకంతో ఆయన వెంటబడి నడు. తప్పకుండా ప్రభు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. మంచిది, ముగించుకొని చక్కగా ప్రేమ విందులో మనం పాల్గొందాం. మరి ఈ మూడు దినాలు కూడా సహకరించిన, నన్ను ప్రోత్సహించిన సంఘ బిడ్డలందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. అలాగే ప్రాంతవాసులకు మరొకసారి దేవుని పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. మరొక మాట నేను చెబుతున్నాను, విశ్వాసంతో చెబుతున్నాను. ఎవరు ఏ సమస్యల మధ్యలో ఉన్నా ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న దేవుణ్ణి చూడగలిగితే తప్పక నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. మరణ పడకల మీద నువ్వు ఉన్నా సరే నా ప్రభువు చివరి క్షణములో తన చేతిని నీ చేతికి అందించి నిన్ను లేవనెత్తుకోగల సమర్థుడు నా యేసయ్య. ఆయన కులాలను మార్చడానికో మతాలను మార్చడానికో రాలేదు, కానీ నీ మనస్సు మార్చి నిన్ను మనిషిగా తీర్చిదిద్దడానికి వచ్చాడు ఆయన. కాబట్టి ఈరోజు యేసు వైపు నువ్వు కన్నులెత్తగలిగితే నీ జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. Praise the Lord, hallelujah. మంచిది. విమోచన ప్రార్థన మందిరములో ప్రతి శుక్ర, ప్రతి శని, ప్రతి ఆదివారాలు ఈవినింగ్ టైంలో 7 to 10, time పెరిగిపోయిందిగా సరిపోవట్లేదు. 7 to 10 worships జరుగుతుంటే శుక్రవారం ఉపవాస కూడిక, శనివారము సిద్ధపాటు కూడిక, ఆదివారం 2 ఆరాధనల మందిరంలో జరుగుతాయి. రండి, ప్రభువు పేట పిలుపునిస్తున్నాను, మీ దుఃఖ దినములు సమాప్తమవునుగాక. ఎవరైతే మందిరములో కాలు పెడతారో వారు విడుదల పొందుకుని బయటకు వెలుదురుగాక.
అద్భుతములు చూసుదురుగాక. తప్పకుండా రండి, ప్రభు మీకు సాయం చేయబోతా ఉన్నాడు. విశ్వాసంతో ఉండండి. ఏ సమస్యతో నువ్వు మందిరానికి వస్తున్నావో దాన్ని ప్రభువు చూసి ఆ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేశాడు. నీ పని జరుగుతూ ఉంది. మధ్యలో నువ్వే దాన్ని చెడగొట్టుకోకుండా కంటిన్యూ చేయగలిగితే తప్పకుండా నీ ఫైల్ అనేది క్లోజ్ చేసి నీకు ఒక చక్కటి జవాబు ఇవ్వడానికి అన్ని ప్రణాళికలు ప్రభు సిద్ధపరిచేశాడు. కాబట్టి మధ్యలో ఆగిపోకు. చాలామందికి బాగా అలవాటైన పని ఏంటి? నిన్న చెప్పాగా, ఇదిగో ఇలాగా అదే కదా, ఏం జరిగింది, వెళ్దాం కదా. 5 రోజులకి 4 రోజులకి అద్భుతాలు జరగడానికి మనోడు అనుకున్నాడు, ఏముందిలే దేవుడు, ఏముందిలే దేవుడు, ఏముందిలే దేవుడు అనుకున్నాడు. చివరికి ఆ దేవుడే లేకపోతే సచ్చి ఉండేవాడు. ఈ బ్యాగ్ నిండా ఏమున్నాయి మరి? అంతే. నువ్వు కూడా దేవుడు వద్దు, నాకు దయ్యాలే కావాలనుకుంటూ, స్నేహాలే కావాలనుకుంటూ, లోకమే కావాలనుకుంటూ, పనికిమాలిన ఎదలతో పనికిమాలినోళ్ళతో తిరుగుతూ బతికావనుకో, చివరికి ఏమీ మిగలదు నీ జీవితంలో. మంచిది, అర్థం చేసుకున్నాను ఆశపడుతున్నాను. లేచి నిలబడండి, ప్రార్థనతో ముగించేస్తాను. సమయం కాదు గనక ఇంకో ఆదివారం చెప్తాం ఈ పని. మందిరాలకు వస్తారుగా, కళ్ళు మూసుకొని చిన్న మీరు ఏ కష్టము మధ్యలో ఉన్నా, ఏ బాధల మధ్యలో ఉన్నా, ఈ రాత్రి నువ్వు ఎట్లాంటి పరిస్థితుల మధ్యలో పడి నలిగిపోతూ ఉన్నా, ఒక్క మాటతో నీ జీవితాన్ని మార్చగల సమర్థుడు నా యేసయ్య. ఒక్క మాటతో నీ జీవితాన్ని మార్చగల దేవుడు నా యేసయ్య. ఈ రాత్రి ప్రాంతంలోకి రాగలిగితే, యేసునందు విశ్వాసం ఉంచగలిగితే, ఆయనకు నీవు మొరపెట్టగలిగితే, నీ జీవితంలో గొప్ప కార్యం జరిగించడానికి ఆయన ఈ ప్రాంతంలోనికి దిగి వచ్చి ఉన్నాడు. ఆయన మన మధ్యలోనికి దిగి వచ్చి ఉన్నాడు. ఆయన మనతో ఉన్నాడు. ఈ రాత్రి ఆయన ప్రత్యక్షత మన మీదుగా పోతూ ఉంది. విశ్వాసముతో ఈ ప్రాంగణంలోకి రాగలిగితే, నమ్మకముతో ఈ ప్రాంతంలోనికి రాగలిగితే, మా తమ్ముడు, దేవుని బిడ్డలారా, ఈ ప్రాంత వాసులారా, ఈ రాత్రి నీ కొరకు ఏర్పాటు చేసినటువంటి ఈ సువార్త సభలోకి నువ్వు వచ్చి నీ హృదయాన్ని దేవునికి ఇవ్వగలిగితే, నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకోగలిగితే, నీ ఇంట ఉన్న దుఃఖము నా దేవుడు కొట్టివేస్తాడు. నీ జీవితంలో ఉన్న దుఃఖాన్ని నా దేవుడు తొలగిస్తాడు. నీ బాధను, నీ కన్నిటిని నాట్యంగా మారుస్తాడు ఆయన.
నాట్యంగా మారుస్తాడు ఆయన. నా యేసు దగ్గరికి రాగలవా ఈ రాత్రి? నా యేసు దగ్గరికి రాగలవా ఈ రాత్రి? నా యేసు దగ్గరికి వచ్చి తండ్రి అని ఒక్క పిలుపు నువ్వు పిలవగలవా? ఒక్క మాట ఈ రాత్రి, ఒక్క మాట నువ్వు చెప్పగలవా? నన్ను స్వస్థపరచు దేవా అని నువ్వు అడగలవా? నన్ను బాగు చేయి దేవా నువ్వు అడగలవా? నా కుటుంబాన్ని దర్శించు ప్రభువా నువ్వు అడగలవా? ఇంకెంతకాలం బంధకాల్లో ఉంటావు? ఇంకెంతకాలం చీకట్లో ఉంటావు? ఇంకెంతకాలం పాపంలో ఉంటావు? ఇంకెంతకాలం లోకములో ఉంటావు? ఇంకెంతకాలం అసత్యములో బ్రతుకుతావు? రా, యేసు యొద్దకు రా. నిన్ను విడిపించే దేవుడి రాత్రి నీ ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నాడు. నీ కాలనీలో ఉన్నాడు ఆయన. నిన్ను పిలుస్తున్నాడు ఆయన. నిన్ను రమ్మంటున్నాడు ఆయన. నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు ఆయన. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీ భారమును నేను తొలగిస్తాను, మీ బాధను నేను తొలగిస్తాను, మీ కష్టమును తొలగిస్తాను, నిన్ను మరణం నుంచి తప్పించి జీవాన్ని నీలోకి పంపిస్తాను. నీ జీవితంలో ఉన్న దుఃఖాన్ని తొలగించి నోటి నిండా నవ్వు కలగజేస్తాను. ప్రియ దేవుని ప్రజలారా, ఈ రాత్రి జరుగుతున్న ఈ సువార్త సభలో ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఈ ఆరాధన ద్వారా ప్రాంగణంలో కూడుకున్న వారులారా, నా దేవుడు నీతో మాట్లాడుతా ఉన్నాడు. ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న ప్రార్థన ఈరోజు నీ జీవితాన్ని మార్చబోతా ఉంది. ఒక చిన్న ప్రార్థన నీ జీవితాన్ని మార్చబోతూ ఉంది. నీ జీవితాన్ని మార్చబోతూ ఉంది. ఎలుగెత్తి దేవునికి మొరపెట్టు, ఎలుగెత్తి దేవునికి మొరపెట్టు. దేవా, ఈ రాత్రి నేను ఇక్కడి నుంచి వెళ్ళే లోపు, ఈ ప్రాంతం నుంచి తిరిగి గృహానికి వెళ్ళే లోపు నన్ను దర్శించయ్యా. అలసిపోయి ఉన్నానయ్యా, అలసిపోయి ఉన్నాను దేవా. కష్టముల మధ్యలో నలిగిపోతూ ఉన్నాను. జీవితంలో నా బ్రతుకులో సుఖ దుఃఖము లేక, సంతోషము లేక, సమాధానము లేక, శాంతి లేక బాధపడుతున్నాను దేవా. నన్ను దర్శించు ప్రభువా. ఈ రాత్రి ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళడానికి వీల్లేదయ్యా, ఒంటరిగా నేను వెళ్ళడానికి వీల్లేదయ్యా. నాతో కూడా నువ్వు నా ఇంటికి రా ప్రభువా.
అడగండి దేవుణ్ణి, సిగ్గుపడొద్దు. ఎవరో చూస్తారని నువ్వు బాధపడొద్దు. నా యేసయ్య నీతో ఉన్నాడు, ఆయన మన మధ్యలో ఉన్నాడు. బలహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే. బలహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే. నీకు బలమిచ్చువాడు ఆయనే. నీకు బలమిచ్చువాడు ఆయనే. నిన్ను బలపరచు దేవుడు నీ ఎదుట నిలబడి ఉన్నాడు. లేచి ప్రార్థించు. మౌనంగా ఉండకు తమ్ముడు, మౌనంగా ఉండకు చెల్లె, మౌనంగా ఉండమాకు దేవుని బిడ్డ. ప్రార్థించు, ప్రార్థించి రాత్రి నువ్వు నన్ను దర్శించయ్యా. నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఈ రాత్రి నన్ను దాటిపోకు యేసయ్యా, నన్ను దాటిపోకు యేసయ్యా, నా కుటుంబాన్ని దాటిపోకయ్యా, నా బిడ్డలను దాటిపోకయ్యా యేసయ్యా, ఈ ప్రాంతాన్ని దాటిపోవద్దయ్యా. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ వద్దకు వచ్చేదని వాక్యం సెలవిస్తా ఉంది. నీ మీద ఆధారపడుచున్నాము. మాకు ఆధారమైన వాడు మనుష్యుడు కాదు. మాట ఇచ్చిన దేవా, నువ్వు నమ్మదగిన వాడు ఇచ్చి నీ ఎదుట నిలబడి సాష్టాంగపడి అడుగుతున్నానయ్యా. మా బ్రతుకులను మార్చండి, మా జీవితాలను మార్చండి, మా పరిస్థితులను మార్చండి. ఈ ప్రాంత ప్రజలను నాయన మీ హస్తపు నీడకు పిలవండి. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది లేదని గుర్తించు. ఈ రాత్రి అంటున్నాడు ఆయన, ఈ రాత్రి అంటున్నాడు ఆయన, అబ్రహామా, నాకు అసాధ్యమైనదంటూ ఏదైనా ఉన్నదో? మోషే, సర్వశక్తిమంతులకు దేవుణ్ణి నేను. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నాకు అసాధ్యమైనదంటూ ఏది లేదు. నేను సర్వశక్తిమంతుడను, నేను సర్వాధికారియగు దేవుడును. నువ్వు అడిగితే నిశ్చయముగా నువ్వు అడిగిన దానికంటే అత్యధికంగా నీ జీవితంలో చేసే నీ ప్రభువుడును, నీ తండ్రిని. అడగండి దేవుణ్ణి, అడగండి దేవుణ్ణి. నీకు ఏది కావాలి రాత్రి అడుగు. నీ బిడ్డలా, నీ భర్త, నీ కుటుంబమా, నీ వివాహమా, నీ అప్పు సమస్య, నీ అనారోగ్యమా, ఏది నీ జీవితంలో కొరతగా ఉంది? దేవుణ్ణి అడగండి, దేవుణ్ణి అడగండి, దేవుణ్ణి అడగండి. రాత్రి దేవుడు మీకు ఇస్తాడు. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో మాకేదియో కాదిల సమానము. నిజమే కదా, నిజమే కదా. ఆయనకి ఇలలో ఏది అసాధ్యమైనదంటూ ఏది లేదండి. నీ అనుమానము, నీ అపనమ్మకము, నీ అవిశ్వాసమే యేసయ్య దగ్గర ఏది పొందుకోకుండా చేస్తా ఉంది. ఈ మాట నాతో పాటు కలిసి చెప్పు. ఆకాశము తట్టు నీ చేతులెత్తి, ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుని వైపు నీ తలనెత్తి నాతో పాటు చెబుతావా? నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో మాకేదియో కాదిల సమానము. అందుకే అందుకే నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఒక్క మాట సెలవివ్వండి అయ్యా, ఒక్క మాట సెలవివ్వండి అయ్యా. ఈ రాత్రి మారు మనసులో నా భర్త మారిపోతాడు, మాట వినని నా బిడ్డ మారిపోతాడు. నువ్వు ఒక్క మాట సెలవివ్వగా ప్రకృతి నీకు లోబడిందయ్యా, సముద్రము నీకు లోబడిందయ్యా, నదులు నీకు లోబడ్డాయి ప్రభువా. నువ్వు ఒక్క మాట సెలవిస్తే నాయనా మా బిడ్డలు మారుతారు. నీ మాటకి ఎంతో శక్తి ఉన్నది యేసయ్యా. నీ వాక్కును పంపి మా బిడ్డలను బాగు చేయండి, నీ వాక్కును పంపి మా బిడ్డలను బాగు చేయండి, మీ వాక్కును పంపి మా బిడ్డలను బాగు చేయండి తండ్రి. ఈ రాత్రి ఆశ కలిగి వచ్చానయ్యా, ఆశతో వచ్చాను ప్రభువా. నా ఆశ నిరాశ కాదు అన్నావు, నీ ఆశ భంగము కానేరదు అన్నావు. నీ యొద్దకు ఆశతో వచ్చాను, ఒట్టి చేతులతో వచ్చాను. నన్ను దీవించి పంపవా యేసయ్యా.
నన్ను ఆశీర్వదించి పంపవా యేసయ్యా. సంగమా, సంగమా, ముందున్న సమయము నిమిత్తమై ప్రార్థించు. దేవుడు నీతో మాట్లాడబోతా ఉన్నాడు. ప్రాంత ప్రజలారా, ప్రభువు మీతో మాట్లాడబోతా ఉన్నాడు. తన కుమారుని నిలబెట్టుకొని తన సాక్ష్యము ద్వారా పాడైపోయిన జీవితంలోకి దేవుడు ఎలాగైతే నూతన కార్యాన్ని తీసుకొని వచ్చాడో ఈరోజు మీరు వినబోతా ఉన్నారు. తప్పకుండా ప్రభు మిమ్మల్ని బలపరచబడబోతూ ఉన్నాడు.
ప్రభు మిమ్మల్ని బలపరచబడుతూ ఉన్నాడు.
మహాపరిశుద్ధుడు దేవ, మీకు వందనాలు.
మహాపరిశుద్ధుల దేవ మీకు వందనాలు.
ఈ రాత్రి ఇంతవరకు పాటలు పాడాం, ఆరాధించాము, ప్రార్థిస్తున్నామయ్యా.
ఈ రాత్రి పాటలు పాడాం, ఆరాధించాము, ప్రార్థిస్తున్నామయ్యా.
విలువైన సమయం అంతటినీ మీ చేతులకు అప్పగిస్తున్నాము.
విలువైన సమయం అంతటినీ మీ చేతులకు అప్పగిస్తున్నాము.
సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకొని మీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, మీ కార్యములు జరిగించమని, మీరు కనికరాన్ని చూపించమని.
సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకొని మీ కృపలో మమ్మల్ని భద్రపరచు, కార్యములు జరిగించు, కనికరాన్ని చూపించు.
నీ కుమారుడు తమ్ముడు జోసెఫ్ నిలబడుతుండగా, తన సాక్ష్యాన్ని పంచుకుంటూ ఉండగా అనేకులకు వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనస్సులు యేసు నామములో కలుగునుగాక.
ఉండగా అనేకులకు
తన సాక్ష్యము ద్వారా ఎందరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, మరణ పడకల మీద ఉండి మరణ భయంతో భయపడుతున్నారు, తన సాక్ష్యమును బట్టి విశ్వాసములు బలపరచబడుదురుగాక.
పరచబడుదురుగాక.
నీ కుమారుని మీ ఆత్మచేత నింపి నడిపించమని, తన నోటిని బూరగా వాడుకొనమని, సమయాన్ని సద్వినియోగపరుచుకునే కృపా భాగ్యం మా ప్రాంతవాసులకు ఇవ్వమని యేసయ్య నామమున ప్రార్థించి మిగిలిన సమయము కొరకే మిమ్మల్ని అర్థించుకొనుచున్నాము తండ్రి.
సమయాన్ని సద్వినియోగపరచుకునే ప్రాంతవాసులకు ఇవ్వమని యేసయ్య ప్రార్థించి మిగిలిన సమయము కొరకే మిమ్మల్ని అర్పించుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. Hallelujah.